రుణమాఫీ చేయకపోతే ఆగస్టు సంక్షోభం, కాంగ్రెస్ అమలు చేయలేని హామీలు ఇచ్చింది లక్ష్మణ్. బీఆర్ఎస్ కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదు, ఆ పార్టీ కాంగ్రెస్ లో విలీనమవుతుందని కామెంట్. అబ్బా,
కాంగ్రెస్లో విలీనం అవుతుందట, ఆయనేమో BJP లో విలీనం అవుతుందని ఆ రేవంత్ రెడ్డి చెప్తాడు, ఈయనేమో కాంగ్రెస్లో విలీనం అవుతుందని ఈయన చెప్తాడు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీని పెట్టి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం కొట్లాడిన పార్టీ అట అందులో విలీనం అవుతారట.
పద్నాలుగు సంవత్సరాలు
వీళ్ళు తీసుకపోయి ఏమంటారు దీన్ని, అవి తాంబూలం తీసుకపోయి ఓ షీర అటు పెట్టి ఈటి ఇచ్చి ఇక మా దాంట్లో విలీనం కావాలని వీళ్ళు చెప్తారట.
భిక్ష సమర్పిస్తారు.
లక్ష్మణ్ మీకేమైనా పిచ్చి పట్టిందా అండి?
పెద్ద మళ్ళీ ఆయన చాలా పెద్ద వ్యక్తి, ఆయన
ఎప్పుడు ఇటువంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు.
మాట్లాడలేదు, పిచ్చెక్కుతుందేమో మెల్లమెల్లగా.
ఏ ఏమైనా మైకంలా ఉన్నారా మీరు, లేకపోతే పిచ్చి పట్టిందా?
అసలు బీఆర్ఎస్ పార్టీ విలీనం అయ్యేదేనా?
అసలు ఇక్కడ విషయం ఏంటంటే ఎటు చేసి బీఆర్ఎస్ పార్టీని జనాలలో డీగ్రేడ్ చేయాలని చిన్న చూపు చూసి అసలు అది ఇప్పుడు లేదు, అసలు రేసో లేదా పార్టీ, ఆ పార్టీ గురించి మర్చిపోవాలి జనము అనే ఆలోచనలతోటి దాన్ని చిన్నతనం చేసి ఆ పార్టీని నాశనం చేయాలని చూస్తాను.
అంతే, చిన్న చూపు చూసి దాన్ని ఏదో లేదు అని
కానీ ఆ పార్టీకి మీరే మైలేజ్ కల్పిస్తాను.
ఖచ్చితంగా
ప్రతిసారి బీఆర్ఎస్ అలా కలుతుంది, లేదా ప్రతిసారి BJP ఇలా కలుతుంది, కాంగ్రెస్లో కలుతా. ఒక ఒక విషయం, ఒకవేళ అక్కడనే కేసీఆర్కు అన్నట్టు పది సీట్లు వచ్చినాయి అనుకో, కేసీఆర్ కాళ్ళ దగ్గర రాడు లక్ష్మణ్,
ఖచ్చితంగా వెతుక్కుంటూ వెతుక్కుంటూ
సార్ మా మోదీ సార్ పంపిండు ఆ పది సీట్లు పట్టుకొని మాతో రమ్మన్నాడు సార్ అని రాడు. పార్టీ చచ్చిపోతుంది. ఎందుకు చచ్చిపోతుంది? ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ చచ్చిపోతుందా? ఎట్లా చచ్చిపోతుంది?
ఇక ఆయనకే తెలియాలి.
నీకే తెలియాలా మరి ఈ పార్టీని ఎట్లా చంపుతా అనేది. కొంటారా ఇంకా కొనుర్రి మరి, నువ్వు పదిహేను మందిని కొనుర్రి, ఆయన పదిహేను మందిని కొంటారు. ఇక ఇందుకే ఉన్నారు కదా మరి. ప్రాంతీయ హక్కుల కోసం పోరాడే పార్టీలను చంపిపడేసి మీరుండుర్రి ఈడ.
వీళ్ళు మాట్లాడే మాటలు ఎట్లుంటాయి అని అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అన్నట్టు మాట్లాడతారు.
ఆ పనే చేద్దాం చూస్తాను వాళ్ళు. ప్రజాసామాన్య కూని చేసి ఇక వీళ్ళే నియంతలుగా పాలించాలని చూస్తాను.